హాయ్ ఫ్రెండ్స్, మనము వీడియో ద్వారా ఆగస్ట్ ఇరవై మూడు అంతరిక్ష దినోత్సవం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చంద్రుడి దక్షిణ ధ్రువం దగ్గర వ్యోమ నౌకను దింపిన ఘనత ప్రపంచంలో తొలిసారిగా భారతదేశానికే దక్కింది. నిరుడు ఆగస్టు ఇరవై మూడున చంద్రయాన్ త్రీ విక్రమ్ ల్యాండర్ను అక్కడ దింపిన సందర్భాన్ని పురస్కరించుకొని ఏటా ఆగస్టు ఇరవై మూడున జాతీయ అంతరిక్ష దినోత్సవంగా జరపాలని కేంద్ర ప్రభుత్వం నిశ్చయించింది. నెల రోజుల పాటు భారత అంతరిక్ష విజయాలను ప్రస్తుతిస్తూ దేశమంతటా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలని, యువతకు స్ఫూర్తినివ్వాలని నిర్ణయించింది. చంద్రుణ్ణి స్పృశించడం మానవ జీవితాలకు అమృత స్పర్శ, భారతదేశ అంతరిక్ష విజయగాథ. ఇది ఈ ఏడాది అంతరిక్ష దినోత్సవం నినాదం. ఈ సందర్భంగా ఒక ప్రత్యేక లోగోను సృష్టించాల్సిందిగా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో, కేంద్ర ప్రభుత్వ సైన్స్ విభాగం ప్రజలను ఆహ్వానించాయి. ఈ నేపథ్యంలో చర్చలు, సమావేశాలు, ప్రదర్శనలు సైతం నిర్వహిస్తున్నారు. అమెరికా, రష్యాల కన్నా ఆలస్యంగా అంతరిక్ష రంగంలో ప్రవేశించిన భారత్ చాలా త్వరగా చంద్రయాన్ వన్ రెండు వేల ఎనిమిదో సంవత్సరం, మంగళయాన్ రెండు వేల పద్నాలుగో సంవత్సరం, ఆస్ట్రోశాట్ రెండు వేల పదిహేను ప్రయోగం వంటి ఘన విజయాలను తన ఖాతాలో వేసుకుంది. ప్రస్తుతం అంతర్ అంతర్జాతీయ అంతరిక్ష ఆర్థిక వ్యవస్థలో భారత్ వాటా కేవలం రెండు శాతం, ఎనిమిది వందల కోట్ల డాలర్లు. రెండు వేల ముప్పై మూడు కల్లా ఇది ఎనిమిది శాతానికి నాలుగు వేల నాలుగు వందల కోట్ల డాలర్లకు పెరగనుంది. రెండు వేల ముప్పై ఐదు కల్లా ప్రపంచ జీడిపికి అంతరిక్ష పరిశ్రమ ద్వారా వన్ పాయింట్ ఎయిట్ లక్షల కోట్ల డాలర్ల అదనపు వాటా సమకూరుతుందన్నది ప్రపంచ ఆర్థిక వేదిక అంచనా. ఇందులో పెద్ద వాటా సంపాదించడానికి భారత్ నడుం కట్టాలి. ఇలాంటి లక్ష్యాలకు అనుగుణంగానే భారత్ రెండు వేల ఇరవై మూడులో అంతరిక్ష విధానాన్ని ప్రవేశపెట్టింది. దీని కింద ఉపగ్రహ రంగంలో నూరు శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆహ్వానించింది. నూరు శాతం ప్ర విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆహ్వానించింది. రెండు వేల ముప్పై రెండు కల్లా ఉపగ్రహ మార్కెట్ పరిమాణం నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్ల డాలర్లకు చేరనుందువలన చేరనున్నందువలన ఈ రంగంలోని అవకాశాలను భారత్ అందిపుచ్చుకోగల దల్చింది. రెండు వేల ముప్పై ఐదు కల్లా అంతరిక్ష కేంద్ర నిర్మాణం రెండు వేల ముప్పై ఐదు కల్లా అంతరిక్ష కేంద్ర నిర్మాణం, రెండు వేల నలభై కల్లా చంద్రుడిపై భారత్ వ్యోమగామిని దింపే కార్యక్రమాన్ని చేపట్టాలని ప్రభుత్వం నిశ్చయించింది. మన విద్యార్థులకు ప్రత్యేక విద్యా కార్యక్రమాలు, కోర్సులను ప్రవేశపెట్టి రేపటి అంతరిక్ష యుగానికి సిద్ధం చేయవలసి ఉంది. అందుకే బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అంతరిక్ష విజ్ఞానంలో ఆరు నెలల అడ్వాన్స్డ్ సర్టిఫికేషన్ ప్రోగ్రాంను ప్రవేశపెట్టింది. కనీసం యాభై శాతం మార్కులతో ఉత్తీర్ణులైన ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ సైన్స్ పట్టభద్రులకు ఏడాది పని అనుభవం ఉంటే ఈ కోర్సుకు దరఖాస్తు పెట్టుకోవచ్చు. భారత్ ఇంతవరకు విదేశీ ఉపగ్రహాల ద్వారా సుమారు పదిహేడు కోట్ల పదిహేడున్నర కోట్ల డాలర్లు ఆర్జించింది. భారత్ ఇంతవరకు విదేశీ ఉపగ్రహాల ప్రయోగం ద్వారా పదిహేడున్నర కోట్ల డాలర్లు ఆర్జించింది. రెండు వేల నలభై ఏడు కల్లా భారత్ సుమారు ముప్పై లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలన్నది ప్రభుత్వం లక్ష్యిస్తోంది. అది నెరవేరడానికి అంతరిక్ష రంగం తన వంతు వాటా అందించగలదు. రాగల ఐదేళ్లలో ఇస్రో యాభై ఉపగ్రహ గ్రహాలను ప్రయోగించనున్నది. అవి కృత్రిమ మేధ సాయంతో పరస్పరం సంభాషించుకోగలవు. ప్రస్తుతం కమ్యూనికేషన్లను, గూఢచర్యానికి, భూ పరిశీలనకు ఉపగ్రహం వినియోగం పెరిగింది. ఇవి పంపే అపార సమాచారాన్ని, చిత్రాలను విశ్లేషించడంలో కృత్రిమ మేధ ఎంతో అక్కరకొస్తుంది. అంతరిక్ష అంకుర సంస్థలు ఈ కార్యక్రమాన్ని జోరుగా చేపడుతున్నాయి. హిందూ మహాసముద్రంలో, ఇండో పసిఫిక్ ప్రాంతంలో భారత్ కార్యకలాపాలు పెరుగుతున్నాయి. ఈ ప్రాంతాల్లో ప్రత్యర్థుల కదలికపై నిత్యం ఒక కన్నువేసి ఉంచడానికి ప్రత్యేక ఉపగ్రహ నిఘా వ్యవస్థ తోడ్పడుతుంది. అమెరికాకు జీపీఎస్, రష్యాకు గ్లోనాస్ అమెరికాకు జీపీఎస్, రష్యాకు గ్లోనాస్, ఐరోపాకు గెలీలియో, చైనాకు బైడు నిఘా ఉపగ్రహాలున్నాయి. వాటికి దీటుగా భారత్ నావిక్ వ్యవస్థను అమర్చుకుంది. అంతరిక్షంలో భారత్ గణనీయ విజయాలు సాధించినా అమెరికా, రష్యా, ఐరోపా సమాఖ్య, ఈ చైనాలకు ధీటుగా నిలవాల్సి ఉంది. దీనికి ప్రైవేటు భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడంతో పాటు రాజకీయంగా దృఢ సంకల్పం, ఆచరణ కావాలి. అదే సమయంలో అగ్ర దేశాలతో సహకారమూ పెంపొందించుకోవాలి.
అమెరికాతో భారత్ కుదుర్చుకున్న అమెరికాతో భారత్ కుదుర్చుకున్న ఆర్టెమిస్ ఒప్పందాలు ఈ దిశగా సరే ఈ దిశగా పడిన సరైన అడుగులు. అంతరిక్షాన్ని పౌరుల ప్రయోజనం కోసం శాంతియుతంగా ఉపయోగించుకోవాలని ఆర్టెమిస్ ఒప్పందాలు ఉద్దేశిస్తున్నాయి. అంతరిక్షాన్ని పౌరుల ప్రయోజనం కోసం శాంతియుతంగా ఉపయోగించుకోవాలని ఆర్టెమిస్ ఒప్పందాలు ఉద్దేశిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు కల్లా చంద్రుడిపైకి మళ్ళా వ్యోమగామిని పంపాలని, రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా చంద్రుడి దగ్గర అంతరిక్ష నిర్మించాలని కూడా ఈ ఒప్పందాలు లక్ష్యిస్తున్నాయి. భారత అంతరిక్ష పరిశ్రమ ఫైవ్ జీ కమ్యూనికేషన్లు, quantum computing, B A I, big data, three D printing వంటి అధునాతన సంకేతాలను ఉపయోగించుకుంటూ ముందడుగు వేయాలి. Okay, thank you friends.